సూరారం విశ్వకర్మ కాలనీలో ఘనంగా సంక్రాంతి ముగ్గుల పోటీలు. మొదటి బహుమతి రెండు వేలు, ద్వితీయ బహుమతి వెయ్యి రూపాయలను అందజేసిన Vishwakarma colony president, B R S senior నాయకుడు శ్రీనివాస్ రెడ్డి. ఆదివారం కాలనీలోని మహిళలకు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈ పోటీలను నిర్వహించడం జరిగిందన్నారు. మహిళలకు ముగ్గులంటే ఇష్టమని, మన సాంప్రదాయాలకు మనం గౌరవించుకోవాలని ఆయన శ్రీనివాస్ రెడ్డి అన్నారు. రెండు సంవత్సరాల క్రితం ఈ ముగ్గుల పోటీలను పెట్టామని, మధ్యలో గత సంవత్సరం పెట్టలేకపోయామన్నారు. ఇక నుండి ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తామన్నారు. మహిళలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మన కాలనీ ఆదర్శమన్నారు. మన కాలనీ గురించి మన ఎమ్మెల్యే కూడా గుర్తు చేస్తుంటారని గుర్తు చేశారు ఆయన. గెలుపు అందరికీ వరించదని, వారు గెలిచారని మనము నిరుత్సాహపడకూడదన్నారు. ముగ్గుల పోటీలలో మహిళలు చాలా చక్కగా ముగ్గులు వేశారని, మన కాలనీ వాసులు ఐక్యతతో ముందుకెళ్లాలన్నారు. ముగ్గుల పోటీలలో పాల్గొని మహిళలందరికీ నిరుత్సాహపడకుండా అందరికీ చీరలను పంపిణీ చేశారు. చివరగా మున్సిపల్ కార్మికుల మహిళలకు కూడా వారికి చీరలను పంపిణీ చేశారు. అనంతరం కాలనీ నాయకులు శ్రీనివాస్ రెడ్డి చేస్తున్న ఆశయాలను గుర్తు చేస్తూ ఆయనను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జీవన్ రెడ్డి, సదానందం, మురళి, నరసింహ, రాఘవేంద్ర గౌడ్, కృష్ణమాచారి, గోపాల్ రెడ్డి, అనిల్, కిరణ్, సమ్మిరెడ్డి, మల్లేష్, ఈశ్వర్, డేవిడ్, పెంటాచారి, జిలానీలు పాల్గొన్నారు.
విశ్వకర్మ కాలనీలో మన మహిళలందరూ కలిసి ఇక్కడ మనం, ఎందుకంటే ఇది ఒక సాంప్రదాయం, తెలంగాణ సాంప్రదాయం. పండగ అంటే మూడు రోజులే కాదు, మన ముగ్గుల పోటీలతోటే మన మహిళలందరికీ ఉత్సాహం ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం గత టూ ఇయర్స్ కింద పెట్టిన మళ్ళీ తర్వాత మనం మానేసాం కాబట్టి ఇప్పుడు అలా కాకుండా ప్రతి సంవత్సరం కంపల్సరీగా మనము ఇలాగే ఇప్పుడు మన మహిళలు తక్కువ వచ్చారు, కానీ వచ్చే సంవత్సరం నుండి మన కాలనీ వాసులందరినీ మేమే దగ్గరుండి పిలిచి మహిళలందరినీ ఇంకా ఎక్కువ ఉత్సాహం చేసినట్టు చేస్తాం అందరం కలిసి. సరే, ఇప్పుడు అయిపోయిందని కాకుండా ఈరోజు మన కాలనీలో మనం అందరం ఐక్యమత్యంగా ఉంటాం. ఇప్పటి వరకు ఎలాగున్నామో మనం పదమూడు పద్నాలుగు సంవత్సరం చూస్తూ ఉన్నాం కాలనీని. ఇప్పుడు జీవన చెప్పినట్టు రోడ్లు నీరు వస్తున్నాం కాదు, ఏ పని ఉన్నా మనం కాలనీ అంతా ఐక్యమత్యంగా ఉంటే మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉంటారు, కుత్బుల్లాపూర్లోనే విశ్వకర్మ కాలనీ ఆదర్శంగా ఉంటుందన్న, మీరు ఏ మీటింగ్ పెట్టినా ఇక్కడ పబ్లిక్ చాలా వస్తారు అంటే మేము కూడా చెప్పాము, ఆయన మీరు పని చేశారు కాబట్టి మేము మీ ఎంబడే ఉంటామని చెప్పినాం. మనం ఇప్పటికీ మనకు ఆయన అదే మాట అంటూ ఉంటారు ఎమ్మెల్యే గారు ఎక్కడ వెళ్ళినా కానీ. అందుకే మనం ఏమంటే మనం ఐక్యమత్యంగా ఉండాలి ఫస్ట్. మనం ఐక్యమత్యంగా ఉంటే మనం ఎవరు మనల్ని వచ్చి అడ్డు ఎవరికి అడ్డుపడరు మనల్ని. ముఖ్యంగా ఈరోజు సంక్రాంతి సందర్భంగా మన మహిళలందరూ వచ్చి ఇక్కడ ముగ్గులు వేయడం చాలా సంతోషం. ఇప్పుడు ఉన్నది ఏంటంటే ఇక్కడ పద పన్నెండు మంది వేశారు. అయితే పన్నెండు మంది ఫస్ట్ ప్రైజ్ రాదు, పన్నెండు మందికి సెకండ్ ప్రైజ్ రాదు. మన వేసిన పదమూడు మంది పన్నెండు మందిలో అందరూ ఎంత బాగున్నాయంటే ముగ్గులు. ఈరోజు మేము రెండు గంటలు ఇక్కడ ఉన్నాం, తొమ్మిదిన్నర చూసుకుంటా ఉన్నాం, అందరూ మంచిగా వేశారమ్మా. ప్రత్యేకంగా ఎందుకంటే అందరికి వేసిన వాళ్ళందరికీ మహిళలకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పుడు ముందుగా ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజ్ చూసాము, థర్డ్ ప్రైజ్ ఫోర్త్ ప్రైజ్ ఉంది. ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకు మనీగా టూ థౌజండ్, సెకండ్ వాళ్ళకు thousand rupees, third fourth five hundred పెట్టాము. ఎవరు రాలేదని నారాజు కావద్దు, ఎందుకంటే అంతా మనం ఒకటే, ఏదో డబ్బుల గురించి పెట్టిన పోటీలు కావు ఇవి. ఎందుకంటే ముగ్గులు వేయాలి, మీ సాంప్రదాయం మన సాంప్రదాయం కాబట్టి ఎవరికి వచ్చినా నారాజు కావద్దు. ఎందుకంటే పది మంది నిలబడతారు, పది మంది గెలవరు, ఒక్కడే గెలుస్తాడు. ఎవరు నారాజు కావద్దు. మనం అందుకే మళ్ళీ నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా మనం చాలా పెద్ద ఎత్తున చేసుకుందాం. ఇదే కాదు, ఇంకా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ మేము మహిళలు ముందుకు వస్తే ప్రతి ఒక్కటి మేము చేస్తే కూడా కట్టిద్దాం. ఏ మీటింగ్ ఉన్నా మహిళా భవన్లో పెట్టుకుందాం మనం, దానికి ఖచ్చితంగా చేద్దాం. అది కూడా మనకి ఎందుకంటే మ్యాక్సిమం రోడ్లు నీళ్ళు అన్నీ అయిపోయినాయి కాబట్టి మహిళా భవన్ ఒక్కట్లేదు. మొన్న గిట అక్కడ కమిషనర్కి ఇచ్చిన లెటర్ ఎమ్మెల్యే గారికి ఇస్తాం. అది మొన్న అడిగితే బడ్జెట్ వస్తాయంటే మార్చిలో కంపల్సరీ ఇస్తా అన్నాడు. మీరు ఏ పనున్నా మమ్మల్ని అడిగితే ఖచ్చితంగా మీ వెనకాల మేము ఉంటాం. కాలనీ మొత్తం ఎవరో శ్రీనివాస్ రెడ్డి కాదు, సదన్న కాదు, జీవన్ రెడ్డి, అందరు నరసన్న కాదు, అందరం ఏ పనున్నా వస్తాం మీ దగ్గరికి. ఎప్పుడైనా మీకు వెనకాల మేము ఖచ్చితంగా ఉంటాం. మిమ్మల్ని కూడా మేము ఎందుకంటే ఏదైనా ప్రోగ్రామ్ ఉంటేనే చెప్తాం మీకు. మిమ్మల్ని ఏది డ్యూటీలు ఖరాబ్ చేసుకొని అవి మేము ఎప్పుడు దింపం ఎవరిని. ఖచ్చితంగా మీ ముందు మేము ఉంటాం. కానీ ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్గా ఎవరైతే నేను ముందే చెప్తున్నా, ఎవరు నారాజు కావద్దమ్మా, ఫీల్ కావద్దు. అన్న వాళ్ళు మాకే ఇయ్యలేరు అట్లా ఏం ఫీల్ కావద్దు. ఎందుకంటే ఇది పైసలదో ఏదో ప్రైజ్ల గురించి కాదు, మన సాంప్రదాయం ప్రకారం మనం ఇక్కడ ముగ్గులు వేసుకుంటున్నాం. ఫస్ట్ ప్రైజ్గా ఇందు, ఒకటో నంబర్ ప్రైజ్ ఇందు. ఎందుకంటే అమ్మాయిలు చిన్న
మహిళా మతలకు మన విశ్వకర్మ కాలనీ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ రంగవల్లికలు ఫైనల్ చేయడానికి చాలా ఆలోచించాల్సి వచ్చింది అన్నగారు అందరూ. ఎందుకంటే అన్నీ చాలా బాగున్నాయి, ఎందుకంటే దేనికి పేరు పెట్టడానికి లేదు, అన్నీ చాలా బాగున్నాయి. కానీ అందులో అన్నీ బాగున్న ఫైనల్ అయ్యేది ఫస్ట్ రెండు, తర్వాత ఫో థర్డ్ అండ్ ఫోర్త్ కూడా ఉంది. చాలా ఆలోచించాల్సి సమాలోచన చేసి పెట్టాల్సి వచ్చింది. ఈ కార్యక్రమంలో కాలనీ మహిళలు మరియు ఈ కార్యక్రమంలో మహిళలు మరియు అందరూ చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కానీ ఇలా ఈ సహకారం ఇక మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ పదేళ్ళ ముందు ఉన్నది ఇప్పుడు జోష్ లేదు. ఎందుకంటే ఇంతకుముందు మన కష్టాలు ఉండే, రోడ్లు లేకుంటే, డ్రైనేజ్ లేకుంటే కాబట్టి అన్నీ ఉండే. ఇప్పుడు అన్నీ అయినాయి. ఎవరింటి ముందర ముగ్గేసుకుందాం మాకు రోడ్లు అయినా అనుకుంటారు. అది చేసుకోవచ్చు. కానీ ఇలాంటి కార్యక్రమం ఉన్నప్పుడు మీ తోడ్పాటు ఎంతో అవసరం. ఎందుకంటే కాలనీకి ఆహర్నిశలు శ్రీనన్న గారు కానీ సదన్న గారి అన్నగారు కాలనీ అందరూ ప్రతి ఒక్కరు ఎంతో ఆర్నిశలు కృషి చేశారు. ఎందుకంటే మనకు సమస్యలు లేవు కాబట్టి ప్రశాంతంగా ఉందాం అనుకునేది కాదు, ఇలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా అటెండ్ కావాలి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటేనే మన కాలనీ కూడా అందరూ ఓ కుటుంబంలో ఉంటుందని అనుకుంటాం మనం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ముగ్గులు అనగానే చాలామంది ఈసారి కొంచెం ఎంకరేజ్గా లేరు. ఇప్పటికి మాత్రం చాలామంది ధైర్యం చేసి ముందుకు వచ్చారు. మనలో ఉన్న టాలెంట్ని మనం వదులుకోవద్దు, ఖచ్చితంగా ముందుకు రావాలి. ఇట్లా ముందుకు వస్తూ ప్రతి దాంట్లో పాల్గొనాలి. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ నిజంగా ధన్యవాదాలు. చాలా బాగున్నాయి ముగ్గులు. ఎవరు మాది ఫస్ట్ రాలేదు, సెకండ్ రాలేదని బాధపడద్దు. అన్నీ చాలా బాగున్నాయి. అన్నీ చూసిన తర్వాతనే సెలెక్ట్ చేసి చేశారు. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
శుభాకాంక్షలు కాలనీ వాసులందరికీ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాము. సంక్రాంతి ముగ్గుల పోటీలు అంటేనే అందరూ మహిళలు సంతోషంగా పాల్గొంటారు. సంతోషంగా పాల్గొన్నారు. పోటీకి వచ్చినప్పుడే అందరూ గెలిచిపోయారు. ఎవరు కూడా నారాజు కావద్దు, మీరు అందరూ గెలిచినట్టే. ఇక్కడ ఆనందంగా పోటీలో పాల్గొన్నప్పుడే మీరు విన్ అయిపోయినారు ఆల్రెడీ. కానీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఉన్నాయి కాబట్టి ఎవరు నారాజు కాకుండా దయచేసి అందరూ సంతోషంగా ఉండి అందరూ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషంగా అందరూ ఉన్న ప్రైజులు తీసుకొని వెళ్ళవలసిందిగా కమిటీ తరఫున మనవి చేస్తున్నాం. Thank you.
అందరికీ నా యొక్క నమస్కారములు. ఇంతకు ముందు కూడా ఇక్కడ ముగ్గుల పోటీలు పెట్టాము, బాగానే జనాలు వచ్చారు. అన్నగారు ఈ సంవత్సరం కూడా అన్నగారు ఆధ్వర్యంలో చేస్తున్నాడు కాబట్టి చాలా సంతోషము. మహిళా మనులు అందరూ కాలనీలో చాలా మంది ఉన్నారు, అందరూ వచ్చి చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. కనీసం ఈ సంవత్సరం లేకపోయినా వచ్చే సంవత్సరమైనా మహిళా మనులు ఎక్కువ పాల్గొని ఈ కార్యక్రమంను మరింత దిగ్విజయంగా చేస్తారని కోరుచున్నాను.
మన విశ్వకర్మ కాలనీ వాళ్ళకు మహిళలు ఇలా పాల్గొనడానికి, అలా టాలెంట్ను చూపెట్టుకోవడానికి సంతోషపడాలి. కానీ వెనకకు పోవద్దు, దీంట్లో ఏది చిగ్గు అలాంటివి పెట్టుకోవద్దు. ఇట్లా రావడము మహిళలు, పిల్లలు, అందరు పెద్దలు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
బుజ్జి ఇక్కడ రమ్మన్నా. బాక్స్ నంబర్ సెవెన్, ఏడో నంబరు. ఎందుకంటే హిందూ ఫ్రెండ్స్ అందరు కలిపి చాలా చక్కగా వేసిర్రు, అందరు వేసిర్రు. కానీ ఫస్ట్ ప్రైజ్ ఎందుకంటే చిన్న పిల్లలు వాళ్ళు, మనం వాళ్ళని చాలా ఎంకరేజ్ చేయాలి పిల్లలు. దాంట్లో మన సాంప్రదాయం ప్రకారంగా రైతుల, మెయిన్గా రైతుల గురించి అన్ని చాలా చక్కగా వేసిర్రు వాళ్ళు. ఈరోజు ఫస్ట్ ప్రైజ్గా వాళ్ళకు మనం మన కాలనీ తరపున అందిద్దాం. ఇక్కడ రండి అమ్మా, హిందూ ఇక్కడ రండి అన్న, షాల్వై ఇక్కడ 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 ముంగట్రా. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకు రెండు వేల రూపాయలుగా మనం నిర్ణయించి వాళ్ళకు అందజేస్తున్నాం కాబట్టి మీరు ముందుగా, ఎందుకంటే డబ్బుల విషయం కాదు నేను చెప్పేది, మనమంతా ఐక్యమత్యంగా ఉండాలి ఫస్ట్. తీసుకో, ఏ పట్టుకో. లత రామ్మ, ఇక్కడ మర్చిపోయినా నేను, ఏమనుకోదు లతమ్మ, ఎందుకంటే నేను కాలనీలో ప్రతి ఒక్కరికి చెప్పలేను కాబట్టి ఆమె మహిళా సమైక్య లీడరు.
ఇక్కడ చూడండి ఒకసారి.
ఇగో పట్టుకో, ఇక్కడ రమ్మా, దగ్గర ఇట్లా
దగ్గర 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 నువ్వు అవతలకు లతమ్మ, అవతలకు నువ్వు అవతలకు అవతలకు.
నువ్వు దేవి దేవి పక్కకి రా, పట్టుకో పట్టుకో.
పాప ఇటు.
ఆమెకి షాల్ రండి మీరు రండి. లతమ్మ లేదు కదా, లత లేదని ఆమె రాలేదు.
అది ఇచ్చి పట్టుకోండి.
లేదు కదా, చేయడం లేదు కదా. ఓ సంక్రాంతి షాపింగ్ పట్టుకో పిల్లలను వాళ్ళు
పదమూడు నెంబర్ విన్నా విన్ అయినా.
పాప నువ్వు వెనకరా.
పదమూడు నంబర్ వాసుకి ఇవ్వాలి చీర. దా పట్టుకోరా, పట్టుకో పట్టుకో. సింబా.
అనన్య, పూజిత,
ఒకసారి చూడండి.
పన్నెండవ నెంబర్ మహేశ్వరి. సరే ఓకే ఇవ్వండి మహేశ్వరి. ఫస్ట్ నుండి ఫోర్త్ అందరికి వచ్చినాయమ్మా. ఓకే
శశికళ ఆంటీ.
అందరు మన కాలనీ వాళ్ళే కదా, రండి అందరండి. ఆవజీ ఆవజీ సామ్నా ఇధర్.
ఓమ్మా, ఇది తిరగండి ఆంటీ.
అట్లా ఉండండి, అట్లా అలాగే ఉండండి ప్లీజ్.
అమ్మా పట్టుకోండి చీరను.
కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు.
వేసింది ఆమె కూడా వేసింది.